ఉమ్మడి మెదక్, కామారెడ్డి, నిర్మల్ జిల్లాలను భారీ వర్షం అతలాకుతలం చేసింది. మంగళవారం రాత్రి ప్రారంభమైన వాన బుధవారం రాత్రి వరకు ఏకధాటిగా కురుస్తూనే ఉంది. దీంతో జనజీవనం అంతా కూడా స్తంభించిపోయింది. భారీ వర్షాలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. కామారెడ్డి పట్టణం నీట మునిగింది. లోతట్టు ప్రాంతాల్లో భారీగా వరద నీరు చేరింది. అయితే గురువారం కూడా మెదక్, కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్ జిల్లాల్లో అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ నేపథ్యంలోనే ప్రజలు ఇళ్లల్లోనే ఉండాలని, అత్యవసరమైతే తప్ప ఎలాంటి పరిస్థితుల్లో కూడా బయటకి రావద్దని అధికారులు విజ్ఞప్తి చేశారు. మెదక్, ఆదిలాబాద్, నిర్మల్, కొమరంభీం, కామారెడ్డి జిల్లాల్లోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. అదేవిధంగా తెలంగాణ విశ్వవిద్యాలయం పరిధిలో గురువారం జరగాల్సిన అన్ని పరీక్షలను అధికారులు వాయిదా వేశారు. శుక్రవారం జరగాల్సిన పరీక్షలను యథాతథంగా నిర్వహిస్తామని వెల్లడించారు.
పాము ఊరుకుంటారు పాపం.
పోయినాయి.
లేదు లేదు. మీ కామరెడ్డి పోయినాయి పోయినాయి. 1 2 3.
Housing board, housing board, Kamareddy housing board friends. 5 కార్లు వాగులో కొట్టుకపోతున్నాయి. హౌసింగ్ బోర్డ్
ఇంకా 2 కార్లు మన రన్నింగ్ లో ఉన్నాయి.
హౌసింగ్ బోర్డ్ ఇంకా 2 కార్లు పెండింగ్ లో ఉన్నాయి. ఈ బైక్ కూడా కొద్దిసేపు అయితే.
తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని శాఖల అధికారులు, సిబ్బందిని మొత్తం కూడా అప్రమత్తం చేశారు. ప్రజలకు ఎక్కడా కూడా ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టాలని చెప్పి ఆదేశించారు. పురాతన ఇళ్లలో ఉంటున్న వారిని తక్షణమే సురక్షిత ప్రాంతాలకు తరలించాలని అధికారులకు సీఎం సూచించారు. హైదరాబాద్ లో కూడా వర్షం దంచుకొట్టడంతో హైడ్రా, ఎస్డీఆర్ఎఫ్, హెచ్డిఎంసీ, అగ్నిమాపక పోలీస్ శాఖను కూడా స్పెషల్గా ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళందరూ కూడా చాలా అప్రమత్తం చేశారు. వాళ్ళందరినీ అందరూ కలిసి సమన్వయంతో ఈ టైంలో పనిచేయాలని చెప్పి సూచించారు.
మామూలు జోక్స్ ये बेटा रे धड़ खुल रे, धड़ खुल गो।
భారీ వర్షాలు, వరదల ప్రభావిత ప్రాంతాల్లో CM Revanth Reddy aerial survey నిర్వహించనున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో కామారెడ్డి వరద ప్రభావిత ప్రాంతాల్లో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క పర్యటించనున్నారు.
భారీ వర్షాల నేపథ్యంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్ బాబు వరద సహాయక చర్యలపై అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. రాష్ట్ర విపత్తుల నిర్వహణ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్, నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా, అడిషనల్ డీజీ మహేష్ భగవత్, అగ్నిమాపక డీజీ నాగిరెడ్డి, ఇతర సీనియర్ అధికారులు పాల్గొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి భారీ వర్షాలపై ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ తగు ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నారని వివరించారు. రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్న జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణరావు టెలికాన్ఫరెన్స్ నిర్వహించి పరిస్థితులన్నింటినీ కూడా సమీక్షించారు. వాళ్ళ దగ్గర నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇక భారీ వర్షాల కారణంగా ఆదిలాబాద్, నిర్మల్, కొమరంభీం జిల్లాల్లోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలకు అధికారులు సెలవు ప్రకటించారు.
మనకు అది బ్యాక్ వాటర్ సార్, బ్యాక్ water ఉంటుంది.
సో
ఎందుకోసం చెప్పండి, అది ఫుల్గా ఫ్లడ్ అయిపోయి మొత్తం అంతా టాప్ నుంచి నీళ్ళు వెళ్ళిపోతున్నాయి మొత్తం అంతా కూడా అనమాట.
ఓహో, ప్రాజెక్ట్ మీద సర్ప్లస్, ఏది ఎత్తుబండి మీద సర్ప్లస్ అవుతుందా వాటర్ పోతారు.
కాబట్టి అవును సార్, ఎంతమంది అవును sir.
That is threat, that is threat.
అదే అందుకోసం చెప్పి కింద ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేసుకోవాలన్నమాట. అది ఇరిగేషన్ మంత్రి గారు కూడా మెసేజ్ పెట్టారు, తర్వాత ఇరిగేషన్ మంత్రి గారు వీడియోలు కూడా పెట్టారు సార్. సో మీ జిల్లాలో కూడా ప్రాబ్లం ఎక్కడెక్కడైతే ఏం అవి ఉన్నాయో ఇరిగేషన్ వాళ్ళు మాట్లాడి ఇమీడియట్ గా ఆ తర్వాత రైల్వే లైన్ ఈ ఎఫెక్టెడ్ రైల్వే లైన్ మీ దగ్గర ఉందా లేకపోతే మొత్తం రైల్వే ప్యాటర్న్ కింద మా దగ్గర కూడా ఉంది సార్, కామారెడ్డి సైడ్ ఉంది, మా దగ్గర కూడా ఉంది సార్. అది రైల్వే వాళ్ళతో కూడా మాట్లాడుతుంది సార్. సో అక్కడ మనం పైన పోయే ట్రైన్స్ కూడా వాళ్ళు ఆఫ్ చేశారు. ఇంకా రెండే ఉన్నాయి సార్, మూర్తి తాండా ఒకటి, వాడిది ఒకటి పెట్టారు.
అక్కడ ఎంతమంది ఉన్నారు? ఇక్కడ 14 మెంబర్స్ ఉన్నారు. సెకండ్ ప్లేస్ లో ఎంతమంది ఉన్నారు రావు?
సెకండ్ ప్లేస్ 2 మెంబర్స్ ఉన్నారు,
చెట్టు మీద ఉన్నాడు.
చెట్టు మీద ఉన్న 2 మెంబర్స్.
ఓకే, దీనికి ఎట్లా అయిందనేది ఇప్పుడు సీనియర్ ఆఫీసర్ తో కోఆర్డినేట్ చేసుకోండి. అరవింద్ గారు టైం టు టైం మనోళ్ళు కూడా కాంటాక్ట్ పెట్టుకోండి. ఈ చేపర్ ఏదైనా ఎదర్ పర్మిట్ చేస్తే చేపర్ దాని మీద కూడా immediately you take call and light fail అవుతుంది, ఇమీడియట్లీ మనం డెసిషన్ తీసుకోవాలి చూడండి.
డెఫినెట్లీ సార్, మేము అప్డేట్ చేస్తాం దాని తర్వాత.
టైం టు టైం మీరు అప్డేట్ చేసుకోండి. ఇది రెవెన్యూ అండ్ పోలీసుని కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడా కూడా ప్రాణ నష్టం ఫస్ట్ టాప్ ప్రయారిటీ, ప్రాణ నష్టం జరగద్దు. ప్రభుత్వం ఎంతవరకైనా కూడా దాన్ని ఎంతవరకైనా పుష్ చేస్తుంది, చూసుకోండి. ఏం జరుగుతుంది ఎస్పీ గారు, మీ వాళ్ళందరినీ అలర్ట్ పెట్టండి. లో లెవెల్ కలవాట్ల దగ్గర ఫీల్డ్ లో ఉండండి. మీరు ఎస్పీ ఒక సైడ్, కలెక్టర్ ఒక సైడ్ ఆపరేట్ చేయండి. ఇద్దరు ఒక్క దగ్గర కూర్చోకుండా బోత్ సైడ్స్ ఒకరు ఒక దగ్గర ఒక దగ్గర కూర్చొని ఆపరేట్ చేయండి.
మీ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మంత్రితో కూడా ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే టైం టు టైం నాకు కమ్యూనికేట్ చేయండి. టాప్ ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉంటే మీ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మంత్రి ఎవ్రీ 1 అవర్ నేను టచ్ లోకి వస్తాను మీకు చూడండి. సేమ్ ఇందాక ఏదైతే మనం మెదక్ లో చెప్పామో సిఎస్ గారు కానీ నేను కానీ సేమ్ ఈ డిస్ట్రిక్ట్ లో కూడా ఇంప్లిమెంట్ చేయండి. ఆ లో లెవెల్ కాజువేది వాటి దగ్గర పోలీస్ ప్రాపర్ గా యాక్ట్ పెట్టుకోండి. ఈ 2 ప్లేసెస్ లోకి ఫుడ్ అది అకామిడేషన్, ఫుడ్ ప్లస్ వాటర్ ఎట్లా పంపించాలో ప్లాన్ చేయండి ఎస్పీ గారు. మన ఏదైతే ఫుల్ ఫ్లెడ్జ్ లో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ టీములు ఉన్నాయో వాటిని షార్ట్ ఫాల్ ఉంటే సరౌండింగ్స్ డిస్ట్రిక్ట్స్ ని కూడా వచ్చి మూవ్ చేయాలి అరవింద్ గారు.
Yes, sir. Yes, sir. Yes, sir. Yes, sir.
Time to time follow up చేయండి.
Sir, good evening, sir.
Good evening. ఇప్పుడు సిఎస్ గారు చెప్పేది వాల్యూడ్ పాయింట్. ఏదైతే ఈ వాటర్ ఎన్హెచ్ మీదకి రావడం కారణంగా 30-35 kilometres both sides traffic jam అయిందని చెప్తున్నారు కదా, ఆ ప్లేసెస్ లో మొత్తం ఆ ప్యాసింజర్స్ కి ఇబ్బంది లేకుండా రీజనబుల్ గా మనం ఏం వాళ్ళకి ఇమీడియట్లీ మినిమం రిక్వైర్మెంట్ ఏం పంపాలో చూసుకోండి. అది
కామారెడ్డికి అరౌండ్ 30 కిలోమీటర్స్ ఏదైనా ఉన్నాం sir. Maybe within half an hour 40 minutes లో రీచ్ అవుతాం.
ఆల్ సీనియర్ ఆఫీసర్స్ అంతా కూడా మీరు నైట్ అక్కడే స్టే చేయండి, don't come back.
Yes sir.
Very clear CM గారు చెప్పమన్నారు, ఆల్ ఆఫీసర్స్ అలర్ట్ ఉండాలి. ఏదన్నా ఇన్సిడెంట్, ఏదైనా సబ్జెక్ట్ ఆ పర్మిషన్ ఏమైనా కావాలంటే ఇమీడియట్లీ మీరు కమ్యూనికేట్ చేయండి సిఎస్ గారితో నాకు. సందీప్ జీ,
Kamareddy 20 Sir.
Important collector గారు ఏం చేయండి అంటే మీ పై డిస్ట్రిక్ట్స్ the border water మీకు ఎఫెక్ట్ పడుతుంది, సిరిసిల్ల జిల్లా మీద ఎఫెక్ట్ అవుతుంది.
Yes, sir. Yes, sir.
ఎక్కడైతే సబ్మెర్స్డ్ ఏరియాలో ఉందో ఆ సబ్మెర్స్డ్ ఉన్న వాళ్ళది రీప్లేస్మెంట్ ముందే చేసుకోండి, అది అసెస్మెంట్ చేసుకోండి.
Yes, sir. Yes, sir.
One more thing, ఇందాక ఒక ప్రాజెక్ట్ కూడా డేంజర్ జోన్ లో ఉంది. ఆ డేంజర్ జోన్ లో ఉన్న project if anything goes wrong ఆ ఎఫెక్ట్ ఏ ప్రాంతాలకు వస్తుందో అక్కడ కూడా కేర్ తీసుకోవాలి సిఎస్ గారు.
Yes, sir. Yes, sir. After this, I think we will not call the irrigation fellow. Will have separate.
ఏమంటే దీని తర్వాత మీరు వాళ్ళు కూడా లైన్ లో తీసుకోండి, ఎందుకంటే ఎత్తు బండి మీద వాటర్ ఫ్లో అయితే డేంజర్.
అదే సార్, కంప్లీట్ గా గేట్ ఇదంతా కూడా టాప్ అప్ వస్తున్నాయి మొత్తం అంతా కూడా అనమాట. అంటే ఆఫీస్ పరిస్థితి కూడా లేదనమాట. ఇమ్మీడియట్ గా
సిఎస్ గారు మన ఆఫీసులో కూడా ఒక టీంని పెట్టేసి టైం టు టైం అరవింద్ గారు 24/7 పెట్టేసి టీంని పెట్టేసి టైం టు టైం మన సైడ్ నుంచి కాల్ పోవాలి. ఏమేమి రిక్వైర్మెంట్ ఉంటాయో ఎమ్మటే మనం డెసిషన్ ఇవ్వాలి చూడండి. ప్రజలకు ఎక్కడా అసౌకర్యం కలగొద్దు నెంబర్ 1, ఎక్కడా ప్రాణ నష్టం జరగొద్దు నెంబర్ 2, నెంబర్ 3 ఆస్తి నష్టాన్ని మినిమైజ్ ఎట్లా చేయగలరో ప్లాన్ చేయండి.
భారీ వర్షాల కారణంగా ఆదిలాబాద్, నిర్మల్, కొమరంభీం జిల్లాల్లోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలకు అధికారులు సెలవులు ప్రకటించారు. కడెం ప్రాజెక్టు 4 గేట్లు ఎత్తి 20,000 క్యూసెక్కుల నీరు ఏదైతే ఉందో ఆ నీటినంతా కూడా కిందకి విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.
సార్, తెలంగాణ ప్రభుత్వం మన ఇక్కడ కామారెడ్డి జిల్లా బీబీపేట మండలం యాడారం గ్రామంలో చెరువు ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇందులో మేము 9 మంది యువకులం ఇక్కడనే చిక్కిపోయినాం. పొలం పనులు సహాయశక్తుల సహాయం అందించవలసిందిగా కోరుతున్నాము. ఖచ్చితంగా మీరు మాకు.
బాగా రెయిన్ఫాల్ పడుతున్నాయి నిన్న రాత్రి నుంచి. District administration, police, fire teams, SDRF teams, NDRF teams అన్నీ అలర్ట్గా ఉన్నాయి. రెస్క్యూ నడుస్తుంది. 500 పర్సన్స్ దాకా ఇప్పటి వరకు రెస్క్యూ చేయడం జరిగింది. ఇప్పుడు ఎన్హెచ్లో రెండు ప్లేసెస్లో, నేషనల్ హైవే 44లో రెండు ప్లేసెస్లో రోడ్ కట్ ఆఫ్ అయింది. ఒక ప్లేస్లో ఇప్పుడు క్లియర్ జేసీబీతో క్లియర్ చేపిస్తున్నాము. ఏ పరిస్థితుల్లో ఎవరు కూడా బయట రావద్దు. మీరు ఎక్కడ ఉంటే అక్కడ ఉండాలి. And help line number 100, dial 100 and district help line నంబర్లో కాల్ చేయాలి. మీరు అక్కడికి ఫుడ్ అండ్ వాటర్ అరేంజ్ చేపిస్తున్నాం. డిస్ట్రిక్ట్ హెల్ప్ లైన్ నంబర్ కూడా అందరూ నోట్ చేయండి, 08468220069.
భారీ వర్షాల నేపథ్యంలో కామారెడ్డి, మెదక్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. అయితే మరోవైపు చూస్తే భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయాయి. అక్కడ కామారెడ్డి, ఎల్లారెడ్డి నియోజకవర్గాల్లో కాలనీలు, గ్రామాలు ఇంకా జల దిగ్బంధంలోనే చిక్కుకున్నాయి. కాలు తీసి బయట పెట్టే పరిస్థితులు కూడా లేవక్కడ. కాగా వర్షాల నేపథ్యంలో వరద ఉధృతితో జాతీయ రహదారి ఏదైతే ఉందో 44 తాత్కాలికంగా మూసివేశారు దాన్ని. కామారెడ్డి బిక్కనూరు మార్గంలో రైలు పట్టాల కింద నుంచి వరద నీరు పోటెత్తడంతో భారీగా గండిపడింది అక్కడ. దీంతో రైళ్ల రాకపోకలు కూడా నిలిచిపోయాయి. పలు చోట్ల వరద నీటిలో వాహనాలు సైతం కొట్టుకుపోయాయి.